తెలుగు సినిమా స్వర్ణయుగం నటులు, వారి రహస్యాలు. ప్రతి లెజెండ్ వెనుక ఒక కథ ఉంటుంది, అది మనకు తెలియనిది. ఈ రోజు మనం తెలుగు సినిమా స్వర్ణయుగం నటుల గురించి కొన్ని రహస్యాలు మరియు తెలియని విషయాలను తెలుసుకుందాం. ఒకటి. ఎన్టీఆర్ యొక్క అంకితభావం. నందమూరి తారక రామారావు ఒక పాత్ర కోసం తనను తాను పూర్తిగా మార్చుకునేవారు. ఆయన ఒక సినిమా షూటింగ్ సమయంలో పాత్ర యొక్క దుస్తులు వేసుకుని, దాని యొక్క ప్రవర్తనతో జీవించేవారు. ఇది ఆయన పాత్రలోకి పూర్తిగా లీనమైపోయే అంకితభావం. రెండు. ఏఎన్ఆర్ మరియు కళల పట్ల ప్రేమ. అక్కినేని నాగేశ్వరరావు కేవలం నటుడు మాత్రమే కాదు, ఆయన గొప్ప కళాకారుడు. ఆయన నటించిన నాటకాల్లోని పాత్రలు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకునేవి. తెలుగు సినిమాకు నాటకాల నుండి నటులను పరిచయం చేసినవారిలో ఆయన ఒకరు. మూడు. ఎస్ వి రంగారావు యొక్క ఘటోత్కచ పురాణం. మాయాబజార్ లో ఎస్ వి రంగారావు ఘటోత్కచుడిగా కనిపించిన విధానం ఒక పురాణం. పుకార్లు ఏమిటంటే, ఆయన పాత్రకు అంత భారీ రూపాన్ని ఇవ్వడానికి గ్రాఫిక్స్ ఉపయోగించలేదు. ఆయన కదలికలు మరియు నటనతోనే ఆ పాత్రను సృష్టించారు. నాలుగు. సావిత్రి యొక్క నిజ జీవిత కథ. మహానటి సావిత్రి తన పాత్రల్లోనే కాకుండా నిజ జీవితంలో కూడా ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. ఆమె తన అసాధారణమైన ప్రతిభతో తెలుగు సినిమా చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఐదు. సూపర్ స్టార్ కృష్ణ యొక్క ధైర్యం. సూపర్ స్టార్ కృష్ణ తెలుగు సినిమాకు కొత్త టెక్నాలజీలను పరిచయం చేశారు. ఆయన అల్లూరి సీతారామరాజు సినిమాలో సినిమాస్కోప్ డెబ్బై మిల్లీమీటర్లు ఫార్మాట్ను ప్రవేశపెట్టారు. ఇది ఆ రోజుల్లో ఒక ధైర్యమైన నిర్ణయం. ఆరు. శోభన్ బాబు మరియు మహిళా ప్రేక్షకులు. అందాల నటుడు శోభన్ బాబుకు మహిళా ప్రేక్షకులలో విపరీతమైన ఫాలోయింగ్ ఉండేది. ఆయన సున్నితమైన నటన మరియు ఆకర్షణ తెలుగు కుటుంబ కథా చిత్రాలకు ఒక కొత్త శోభను తెచ్చాయి. ఏడు. ఎన్టీఆర్ మరియు రామాయణం రహస్యం. ఎన్ టి రామారావు తన పౌరాణిక పాత్రలకు చాలా గౌరవం ఇచ్చేవారు. రామాయణం షూటింగ్ సమయంలో ఆయన నటిస్తున్న రామ పాత్ర కోసం రోజుకు కేవలం ఒకసారి భోజనం చేసేవారు. ఈ క్రమశిక్షణ ఆయన పాత్రకు మరింత పవిత్రతను తెచ్చింది. ఎనిమిది. ఎస్ వి రంగారావు మరియు హాస్యం. ఎస్ వి రంగారావు చాలా వరకు సీరియస్ పాత్రలు పోషించినప్పటికీ, ఆయనలో గొప్ప హాస్య నటుడు దాగి ఉన్నాడు. మిస్సమ్మ వంటి సినిమాలలో ఆయన చూపించిన హాస్యం ప్రేక్షకులందరినీ ఆకట్టుకుంది. ఇది చాలామందికి తెలియని విషయానికి. ఈ నటుల గురించి మీకు ఏ కథ ఎక్కువగా ఆశ్చర్యపరిచింది? కామెంట్లలో తెలియజేయండి మరియు ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.